అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ షాకింగ్, రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం మీరు విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త ఎగ్జామ్, పాస్ కాకపోతే ఇంటికే. సో ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ప పరిపాలనలో సాంకేతికతను మరింత పెంచడానికి, ప్రభుత్వ కార్యకలాపాల పనితీరులో పారదర్శకత, వేగాన్ని పెంచడానికి ఉద్యోగులందరికీ కూడా కంప్యూటర్ నాలెడ్జ్ తప్పనిసరి చేసింది. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ తీసుకున్న ఈ నిర్ణయం ప్రకారంగా దీనికోసం ప్రభుత్వ శాఖల్లో కొన్ని విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఖచ్చితంగా కంప్యూటర్ పరీక్ష అయితే పెట్టనున్నారు. ఈ పరీక్షలో ఉద్యోగులు తప్పనిసరిగా ఉత్తీర్ణత సాధించాల్సి అయితే ఉంటుంది. ఈ మేరకు జీవో నెంబర్ రెండు వందల ముప్పై ఏడును ప్రభుత్వం జారీ చేసింది. ఈ కొత్త జీవో ప్రకారంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా కంప్యూటర్ పరీక్షకు హాజరు కావడమే కాకుండా అందులో ఖచ్చితంగా పాస్ అయితే కావాల్సి ఉంటుంది. అలాగే ఉత్తీర్ణతతో పాటుగా ఆఫీస్ ఆటోమేషన్ ఆటోమేషన్ యంత్రాల నిర్వహణలో కూడా స్కిల్ అయితే తప్పనిసరిగా చేసింది. ఒకవేళ కంప్యూటర్ ఎగ్జామ్లో ఉత్తీర్ణత సాధించకపోతే వాళ్ళని ప్రభుత్వం ఇంటికి పంపనుంది. ప్రభుత్వ కార్యకలా కార్యాలయాల్లో పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్లు, అసిస్టెంట్ కమ్ టైపిస్టులు, సీనియర్ స్టెనోగ్రాఫర్లు, జూనియర్ స్టెనోగ్రాఫర్లు, యూడీ టైపిస్టులు, ఎల్డీ టైపిస్టులు, టైపిస్టులు మొదలగున కేటగిరీల వారికి ఇది వర్తిస్తుందని జీవో ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే కొందరు కారుణ్య నియామకాల వంటి వివిధ కారణాలతో ఈ ఉద్యోగాలకు ఎన్నికైన వారు ఉన్నారు. ఇకపై వారంతా కంప్యూటర్ పరిజ్ఞానాన్ని కలిగి ఉండాలనే ఆశయంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ రూలు తీసుకొచ్చినట్లుగా అధికారులు చెబుతున్నారు.